నమస్తే ఎన్సీఎన్ న్యూస్ కి స్వాగతం నా పేరు ధన ముందుగా హెడ్ లైన్స్ నిర్దవోలు ఏకేఆర్జీ సీనియర్ సెకండరీ స్కూల్ నందు ఘనంగా ప్రారంభమైన నిర్దవోలు జోనల్ స్పోర్ట్స్ మీట్ తూర్పు గోదావరి జిల్లా నిర్దవోలులోని ఏకే సీనియర్ సెకండరీ స్కూల్ నందు నిర్దవోలు జోనల్ స్పోర్ట్స్ మీట్ ను నిర్దవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ కె వెంకటేశ్వరరావు ఈ రోజు ప్రారంభించారు నిర్దవోలు జోన్ పరిధిలో ఈ రోజు నుండి నాలుగో తారీఖు వరకు జరగనున్న ఈ స్పోర్ట్స్ మీట్ కు నిర్దవోలు నియోజకవర్గంలోని మూడు మండలాల నుండి పద్నాలుగు ప్రైవేట్ విద్యాసంస్థల విద్యార్థిని విద్యార్థులు పాల్గొంటున్నారు ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు విద్యార్థుల మార్చ్ ఫస్ట్ తో గౌరవ వందనం సమర్పించారు అనంతరం జాతీయ పథకంతో పాటు క్రీడా పథకాలను గౌరవ అతిథులు ఆవిష్కరించారు ముఖ్య అతిథిగా విచ్చేసిన నిర్దవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ కె వెంకటేశ్వరరావు క్రీడా జ్యోతిని వెలిగించి రిబ్బన్ కట్ చేసి క్రీడలను ప్రారంభించారు మూడు రోజుల పాటు నిర్వహించనున్న ఈ మీట్ లో కబడ్డీ ఖోఖో రన్నింగ్ హండ్రెడ్ మీటర్స్ టూ హండ్రెడ్ మీటర్స్ లాంగ్ జంప్ డిస్క్ త్రో షార్ట్ ఫుట్ తదితర పోటీలను నిర్వహించి నాలుగో తేదీ సాయంత్రం బహుమతి ప్రదానం చేయనున్నారు ఈ స్పోర్ట్స్ మీట్ కు విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ సిబ్బంది ఏకేఆర్జీ విద్యా సమస్యల సహకారంతో ఉచిత భోజనం వసతి సదుపాయం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ కె వెంకటేశ్వరరావు అపుస్మా ప్రెసిడెంట్ ఎన్ భాస్కర్ ఏకేఆర్జీ గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ చైర్మన్ చావా గోకుల్ అపుస్మా జోనల్ ప్రెసిడెంట్ బాలభార్తి బాబు జోనల్ సెక్రటరీ కేశవమూర్తి జోనల్ ట్రెజరర్ ఎస్ శ్రీనివాస్ అపుస్మా సభ్యులు రవిబాబు ఏకేఆర్జీ ప్రిన్సిపల్ పద్మజ మరియు పీఈటిలు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు Brings into life topics a boy, a man, build strength 10 on 10. Good morning to everyone present here in the AKRG campus. We have gathered here today for the zonal sports meet that's going to make it. And of course, winning spirit, happy cheers, the joy of winning. The pride of giving. Today, as we gather here, I want who stands before us through his unwavering dedication and commitment. not just his courage, but also his strong sense of responsibility towards protecting and serving the people. they're in and they out of the police force.

सुरेश्वरं निधीश्वरं धनं समस्तलोकशङ्करं निरस्तदैत्यकुञ्जरं परेतरोदरं वरं परे वरेव वरं मनस्करं नमस्कृतं नमस्करोमि भास्वरम् अकिञ्चनातिमार्जनं चिरन्तनोक्तिभाजनं पुरारि पूर्वनन्दनं सुरारिगर्वचर्वनम्

person not to clap after the hoisting of the national flag Thanks. Not just a flag, but it is a flag that represents all our dreams and accomplishments. And United filled with excitement and anticipation as Sir raises a sports flag and officially inaugurates the Journal Sports Meet. Moments of today's program. What a wonderful start. <laughs> awesome. Happiness everywhere, and the toss. <laughs> <laughs> काश सिंधवे अनापर लोसा के अंदर काश सिंधवे अनापर नस्ल अनाराइडिंग भी क्या पसंद एक आरजी से राइडिंग व्हाट अ वांडरफुल मूवमेंट एग्ज़ाम ऑल द प्लेयर्स आर इंट्रोड्यूस्ड बाय आर सीएस दे विल ट्रूली रिमेंबर दिस मूवमेंट The calmness ready to enter. You see, the team is right trying to find. Can he? Can he? Can he? Round of applause all the participants. Come on, share at the participants. వేదికపైన ఉన్న పెద్దలకి నమస్కారం ఉన్న పిల్లలందరికీ శుభాశిష్యులు మన వనరుల నందు ఈ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అన్ని కలిపి పిల్లలకి ఈ ఆటల పోటీలు నిర్వహించడం చాలా సంతోషదాయకం పిల్లలు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది క్రమశిక్షణ తల్లిదండ్రులను గౌరవించండి ఉపాధ్యాయులను గౌరవించండి దేశానికి దేశభక్తిని ప్రదర్శించండి ఈ మూడు చాలా ఇంపార్టెంట్ ఇక్కడ దాదాపు పదమూడు స్కూల్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది ఈ యాంత్రికమైన జీవన విధానంలోని కంప్లీట్గా ఆటలను విస్మరిస్తున్నారు ఎవరైతే శారీరకంగా దృఢంగా ఉంటారో వాళ్ళ మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు చదువు అనేది చాలా సులభమైంది చాలామంది చదువు అబ్బలేదు చదువు అబ్బలేదు అంటారు ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ ఉన్న వాళ్ళందరూ చెప్పే జవాబు అదే నేను స్పోర్ట్స్ మ్యాన్ని అందుకని సరే చదవలేనని చెప్తున్నారు వాస్తవానికి అది నిజం కాదు ఎవరైతే శారీరకంగా దృఢంగా ఉన్నవాళ్ళు ఈ చదివేవాళ్ళు కంటే కూడా ఎక్కువసేపు కష్టపడగలరు అది గుర్తించండి ఫస్ట్ బాగా చదివే వాళ్ళు ఒకసారి రెండు సార్లు చదివితే వచ్చేస్తుంది అది మళ్ళీ బై హార్ట్ చేసి చెప్పగలరు ఆన్ పేపర్ పెట్టగలరు ఎవరైతే స్పోర్ట్స్లో ఉండి చదవలేము అనుకున్న వాళ్ళకి ఈ మెసేజ్ వాళ్ళు వన్ అవర్ చదివగలిగితే మీరు త్రీ అవర్స్ చదవగలరు ఫోర్ అవర్స్ చదవగలరు మీరు సో మీరు కొద్దిగా దాటినట్లయితే మీరు కూడా చదువుల్లో సక్సెస్ అవుతారు అందరికీ నమస్కారం మరి ఈరోజు మన అపుస్మ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున మరి ఈస్ట్ గోడవరి ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరపున మరి మరి ఇక్కడ ఏకేఆర్జీ మేనేజ్మెంట్ వారు మరి ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది మరి ముందుగా వారికి మా అప్పుస్మ తరపున వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిఏ గారికి ఇక్కడ అప్పుస్మా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమం అట్లాగ ఇప్పుడే మన సీఏ గారు తెలియపరచడం జరిగింది పార్టిసిపేషన్ అనేది ముఖ్యం ఎవరు నెగ్గారు ఎవరు ఓడిపోయారు అనేది అది తర్వాత విషయం ఎవరు ఒకళ్ళే నెగ్గుతారు కాబట్టి అందరూ డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు మనం ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేద్దాం ఒకరి తర్వాత ఒకళ్ళు ఈ సంవత్సరం బా బాగా పార్టిసిపేట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం విన్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా ఆలోచించాలని కోరుతున్నాం ఎవరు కూడా స్పర్ధలు లేకుండా మరి అందరూ పార్టిసిపెంట్స్ అందరూ కూడా ఒక ఫ్రెండ్షిప్ తోటి మరి ఈ గేమ్లో పార్టిసిపేట్ చేసినట్టయితే మరి అందరికీ ఎంతో మీకు వినోదంతో పాటు ఎంతో ఆహ్లాదకరంగా కూడా మరి ఈ కార్యక్రమం ఈ మూడు రోజులు జరుగుతుంది మరి ఇక్కడ పీఈటిస్ అందరికీ కూడా మీరు సహకరించండి వారు ఏం చెప్తే అదే ఫైనల్గా మీరు అందరూ సహకరించి మరి చేయడం అనేది చాలా అవసరమైన విషయం మరి ఇక్కడ ఇక్కడ లంచ్ స్నాక్స్ అరేంజ్ చేసిన ఏ ఏకేఆర్జీ గోకుల్ గారికి అలాగే హెచ్ఎం మేడం గారికి ప్రిన్సిపాల్ మేడం గారికి మా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఆ పుష్ప తరఫున మరి ఈ అవకాశాన్ని యాక్చువల్గా మొట్టమొదట ఇక్కడ స్కూల్లో వాళ్ళు కనెక్ట్ చేద్దాం అనుకున్నారు అప్పుడు మేము మొత్తం కాన్స్టెన్సీ వైజ్గా ఇక్కడ కనెక్ట్ చేద్దామండి అని చెప్పడం జరిగింది మరి గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఆడుదో అందరూ జరగటం వల్ల కొంచెం లేట్ అయ్యింది యాక్చువల్గా మనకి ఎప్పుడు నవంబర్ డిసెంబర్లోనే జరుపుతాం కాబట్టి నెక్స్ట్ ఇయర్కి అందరూ మళ్ళీ ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు మరి ఈ కార్యక్రమాన్ని మన ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా మరి ఈ అపుస్మా తరఫున ఏదో స్కూల్లో ఎక్కడో దొక్కుని మరి చేయడం అనేది ఖచ్చితంగా చేస్తాం కాబట్టి దాని అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తాం మీరు అందరూ ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా మరి మరి ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి పిల్లల్ని ఎంకరేజ్ చేయండి ఏ విధమైన స్పర్ధ లేకుండా ఏ చిన్న ఇష్యూ వచ్చినా అది ఆ పీఈటికి వదిలేయండి మేనేజ్మెంట్లు ఎవరు కూడా పెద్దగా కల్పించుకోకుండా ఆ పీఈటికి వదిలేస్తే మరి ఇక్కడ చాలా సామరస్యపూర్వకంగా జరుగుతుంది మన ప్రైవేట్ స్కూల్స్ యజమాని యజమాన్యాలు అందరూ కూడా మరి సామరస్యపూర్వకంగా జరుగుతున్నాయి ఇక్కడ అనే ఫీలింగ్ తోటి మనం వెళ్ళేటట్టు అయితే నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మళ్ళీ అందరూ కూడా పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మరి అందరూ సహకరించండి మరి ఇప్పుడే సీఏ గారు చెప్పారు ఎవరైతే నేనైతే మా స్కూల్లో చెప్తూ ఉంటారు ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళు బాగా చదువుతారని చెప్తూ ఉంటారు ఎందుకంటే ఆ విధంగా వాళ్ళు మెంటల్ గా వాళ్ళందరూ ఫిజికల్ ఫిట్నెస్ ఉండడం వలన అలాగే వాళ్ళు ఎప్పుడు కూడా చాలా షార్ప్ గా ఉండడం వల్ల వాళ్ళు కూడా చదువు విషయంలో కూడా చాలా షార్ప్ గా ఉంటారు మరి ఆ విధంగానే మనం కూడా ఎంకరేజ్ చేసిన పిల్లల్ని ఈ గేమ్స్ స్పోర్ట్స్ లో కూడా వాళ్ళు బాగా ఉండేలాగా వాళ్ళకి ముందు ముందు వాళ్ళ జీవితంలో మంచి ఆరోగ్యంతో ఉండాలి అంటే ఈ అలవాటు అనేది మనం కూడా చెయ్యాలనే విషయం మీకు అందరికీ నా విజ్ఞప్తి తెలియపరుస్తూ మరి అవకాశం ఇస్తున్న ప్రజలందరికి ధన్యవాదాలు తెలియపరుస్తూ వెళ్ళిస్తున్నాను అవర్ సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ సార్ శ్రీ వెంకటేశ్వరకి ఏకర్జీ చైర్మన్ శ్రీ గోకుల్ గారికి మన జిల్లా అధ్యక్షులు శ్రీ అన్నపూర్ణ విజయానికేతన్ చైర్మన్ గారికి భాస్కర్ గారికి అందరికీ కూడా నమస్కారాలు అండ్ వెరీ గుడ్ మార్నింగ్ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు ద స్పోర్ట్స్ వీక్ గుడ్ మీరంతా బాగా యాక్టివ్ గా ఉండాలి ఈ స్పోర్ట్స్ లో మీరు పార్టిసిపేట్ చేసేటందుకు చాలా చాలా థ్యాంక్స్ ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ అసేక్ష తరువాత ఈ యొక్క ఆహ్వానాలను మన్నించి మీరంతా కూడా ఈ యొక్క ఐకేఆర్జీ క్యాంపస్ వచ్చేందుకు మా యొక్క ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరఫున నా యొక్క ధన్యవాదాలు అంతేకాకుండా ఇంత ముందు సిఇ గారు చెప్పారు భాస్కర్ రావయ్య గారు చెప్పారు పార్టిసిపేషన్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ దాన్ విన్నింగ్ అని చేత నువ్వు గెలిపే కాదు అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పార్టిసిపేట్ ఈవెన్ రన్నింగ్ జంపింగ్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ చెస్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ పార్టిసిపేషన్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ దాన్ విన్నింగ్ ఐఎమ్ విషింగ్ యూ ఆల్ ఆఫ్ యూ గుడ్ లాక్ గుడ్ లాక్ Good luck. Thank you very much. Great moments to capture.